Abhaya news కి స్వాగతం. ముఖ్యాంశాలు. మోగిన ఎన్నికల నగారా. ఏపీలో మే 13న ఎన్నికలు, జూన్ 4న కౌంటింగ్. యువత వినూత్న ఆలోచనలతో ముందుకు పోవాలి. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్ స్పష్టం. కార్యకర్తలకు అండగా ఉంటూ తంబళ్లపల్లి తెలుగు తమ్ముడు చంద్రారెడ్డి అభయం. ఎట్టకేలకు ఎన్నికల నగారా మోగింది. దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు, ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కేంద్ర ఎన్నికల సంఘం శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. మన రాష్ట్రంతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికలు జరగనున్నట్లు సిఈసి రాజీవ్ కుమార్ వెల్లడించారు. దీంతో ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి వచ్చింది. దేశవ్యాప్తంగా 7 విడతల ఎన్నికలు జరగనుండగా మన రాష్ట్రంలో మే 13న ఎన్నికలు జరగనున్నాయి. ఏప్రిల్ 18న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుండగా 25న నామినేషన్ల చివరి తేదీగా సిఈసి ప్రకటించింది. ఏప్రిల్ 26న స్క్రూటినీ, 29న నామినేషన్ల ఉపసంహరణ, జూన్ 4న కౌంటింగ్ ఉంటాయన్నారు. వాలంటీర్లు, తాత్కాలిక ఉద్యోగులను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని ఆదేశించారు.
In case of Andhra Pradesh, the date of issue of Gazette notification would be 18th of April 2024 और date of poll would be 13th May 2024. तो आंध्रा के केस में नोटिफिकेशन 18 अप्रैल 24 को होगा और date of poll 13th May 24 को होगी।
ఇంజనీరింగ్ యువత వినూత్న ఆలోచనలతో ముందుకు పోవాలని Madanapalle Institute of Technology and Science కళాశాల principal doctor Yuvaraj, vice principal doctor Ramanathan పిలుపునిచ్చారు. ఆ కళాశాల మెకానికల్ విభాగం ఆధ్వర్యంలో శనివారం ఎనోటెక్ స్పార్క్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధునిక యుగంలో మానవుల జీవన విధానం సాంకేతిక అంశాలతో ముడిపడి ఉందన్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా యువత వినూత్నమైన ఆలోచనలతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానానికి పునాది వేయాలన్నారు. సాంకేతిక సదస్సులు నూతన సాంకేతిక ఒరవడికి వేదికలుగా మార్చాలని యువతకు సూచించారు. కార్యక్రమంలో వారితో పాటు విభాగాధిపతి భాస్కరన్, అరుణ్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
Spark only, fine. And majority of the ideas will come only from youngsters. So creativity is what is necessary today. So you participate actively, interact with all the other participants, gain more exposure. Even you will have some juries or judges. Even you can take their inputs and further enhance your ideas so that it will be better to go for a startup or something later.
తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డిని ఆ పార్టీ కురబలకోట మండల నాయకులు కలిశారు. శనివారం ఉదయం ములకల చెరువులోని జయచంద్రారెడ్డి కార్యాలయానికి నాయకులు, కార్యకర్తలు చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. మట్లివారిపల్లె మాజీ సర్పంచ్ ఆర్ బాలకృష్ణ, సీనియర్ నాయకులు రాఘవరెడ్డి, దాదంవారిపల్లె సర్పంచ్ డిఆర్ వెంకటరమణారెడ్డి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సురేంద్ర యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి తెట్టు రెడ్డి శేఖర్, నారాయణరెడ్డి, అయూబ్ బాషా, శ్రీనివాసులు తదితరులు ఆయన కలిసిన వారిలో ఉన్నారు. శాలువా కప్పి పూలమాలలతో అభినందించారు. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ తాను లాభాపేక్షతో రాజకీయాల్లోకి రాలేదని, ప్రజలకు సేవ చేసేందుకే వచ్చానన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా తనకు ఫోన్ చేయాలని, అందరికీ అండగా ఉంటానన్నారు. వారితో పాటు ములకల చెరువు మాజీ జెడ్పీటీసీ కువైట్ శంకర్, మండల కన్వీనర్ సిద్ధ తదితరులు పాల్గొన్నారు.
చెప్పి కలిసి వస్తామని చెప్పి ఇంత భారీ సంఖ్యలో మీరందరూ ఇక్కడికి వచ్చి తంబళ్లపల్లి నియోజకవర్గంలో కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మన అధినాయకునికి గిఫ్ట్గా ఇచ్చి మనము చెప్పుకున్న ఇప్పటి వరకు అధినాయకులతో మనం చెప్పుకున్నది ఒకటే, మాది వెనుకబడిన నియోజకవర్గం, వెనుకబడినది అనేటంటే గత పాలకులు వెనక నెట్టేసిన నియోజకవర్గం. కాబట్టి ఖచ్చితంగా మా నియోజకవర్గానికి కియా లాంటి పెద్ద పెద్ద సంస్థలు, ఇండస్ట్రీస్ తీసుకొచ్చి నిరుద్యోగాన్ని లేకుండా మనం చదువుకున్న పిల్లలు, మన ఇంట్లో ఉండే పిల్లలు మనకు భారం కాకుండా ఉద్యోగాలు కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మనం పెద్ద ఎత్తున అడగడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని. ఆయన కూడా.
ఇవి ఇప్పటివరకు నా అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.